హాయ్ ఫ్రెండ్స్, ఈక్విటీ షేర్స్ తెలుగుకి స్వాగతం. నేను నిన్న కొన్ని షేర్స్ చెప్పానండి, కొనుక్కుంటే చాలా బాగుంటాయని. 23 షేర్స్ చెప్పాను అనమాట. ఆ 23లో 20 పెరిగాయండి. అది ఏ విధంగా పెరిగాయి ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను, మీరు కావలిస్తే చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే సుమారుగా 87% మనం సక్సెస్ అయ్యామండి. అంటే మనం అంటే నేను సక్సెస్ అయ్యాను అనమాట. నేను ఇచ్చిన 23 షేర్లో 20 షేర్స్ ఈరోజు పెరిగాయి, Intraday లో లాభాలు కూడా వచ్చాయి. అంటే దాన్ని వినియోగించుకునే వాళ్ళు చాలా బాగా ఈరోజు డబ్బులు వచ్చి ఉంటాయి. చూడండి, ఏ షేర్స్ అనేది ఒక లిస్ట్లో పెట్టాను. నిన్న చెప్పిన షేర్స్ అనేది ఒక దీంట్లో పెట్టాను అనమాట, అది పిక్చర్లో చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు చెప్పుకొస్తానండి. స్టార్టింగ్ BASF చూడండి, BASF India limited, అది ఈరోజు 9.13% పెరిగిందండి. నేను ఇచ్చిన రేట్లో మీకు 6,933 సుమారుగా, అంటే అది చూడలేదు ఆ షీటు చెప్తున్నాను, 7,566కి వెళ్ళిందండి. అంటే 9.13%లోనే మీరు 1% 2% ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఫస్ట్ షేర్ అదే నేను చెప్పిన దాంట్లో. అయితే హై అయితే మాత్రం ఇంకా 7,949కి వెళ్ళిందండి. అంటే 20% వరకు వెళ్ళిపోయింది. 7,949కి వెళ్ళింది 6,900 షేరు. అంటే నేను చెప్పింది అప్పుడు 1000 రూపాయలు పెరిగిందండి అది చెప్పిన తర్వాత. నిన్న రాత్రి మీకు పెట్టాను అది. ఇప్పుడు అది 7,566లో క్లోజ్ అయిందన్నమాట. చూడండి, హై అనేది మీకు ఒకటి ఉంటుంది, 7,949 రూపాయలు 90 పైసలు. 1000 రూపీస్ పెరిగిందండి నేను చెప్పిన తర్వాత ఈరోజు, అంటే సుమారు 20%. అంటే నా వీడియో కనుక చూసి మీరు ఆ షేర్ కొనుక్కొని ఉంటే ఈరోజు ఎంత లాభం వచ్చేదో. నెక్స్ట్ బాటా ఇండియా, అది నేను చెప్పినప్పుడు 1465 రికమెండేషన్లు ఇచ్చాను మీకు, 1465 66లోని. కానీ అది 1456లో క్లోజ్ అయిందండి. కానీ మధ్యలో హై అనేది 1479 90 పైసలు, అంటే 1480కి వెళ్ళిందండి. అంటే అది కూడా పెరిగినట్టే. 1465 నుంచి 1480 కంటే 15 రూపాయలు పెరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఇంకో 9 రూపాయలు, అంటే 24 రూపాయలు తగ్గిపోయిందండి మొత్తం మీద. అంటే 1465 నుంచి 1456 అంటే 9 రూపాయలు తగ్గిపోయింది అనమాట. అంటే పెరిగిన దగ్గర నుంచి తగ్గినంత వరకు అయితే మీకు 24 రూపాయలు పోయిందండి. కానీ ఈ షేర్ కూడా పెరిగిందండి. తర్వాత Chambal fertilizers and chemicals limited, ఇది చూడండి, 517లో మీకు రికమెండ్ చేశాను. అది 511లో క్లోజ్ అయింది. కానీ 517 తర్వాత 524కి హై వెళ్ళిందండి, 7 రూపాయలు. అంటే 1% దాటే వెళ్ళింది, 1.5% సుమారుగా.
తర్వాత డాక్టర్ లాల్పత్ ల్యాబ్స్ లిమిటెడ్, అది చూడండి, అది కూడా డౌన్లో క్లోజ్ అయింది. 3274 చెప్తే 3185లో క్లోజ్ అయింది. నాలుగో పిక్చర్, అంటే ఒకటే పిక్చరే, అందులో నాలుగో బాక్స్ మాట. చూడండి, హై అనేది ఒకటి గ్రీన్ మార్క్లో పెట్టాను మీకు, 3278.95. అంటే 3274 కొన్నిది ఒక 4-5 రూపాయలు పెరిగింది మాట. అంటే తక్కువ పెరిగింది, పెరగడం అనేది కాదు, కానీ ఆ రేట్లోనే మనం అమ్మేసుకోవచ్చు అన్నమాట. దానికోసం వదిలేయండి, ఏదో పెరగడమో తరగడమో చిన్న జరిగింది. ఫస్ట్ మూడు కూడా బాగా పెరిగాయి. తర్వాత ఇప్పుడు ఐదో చూద్దాం. Elin electronics limited. Elin electronics limited 203లో recommend చేశాను. అది క్లోజింగ్ అవడమే 211లో క్లోజ్ అయింది. కానీ 213 కూడా హై వెళ్ళిందండి. కాబట్టి ఈ షేర్లో కూడా 4% ప్రాఫిట్ సుమారుగా. ఇసాబ్ ఇండియా లిమిటెడ్ 6492లో మనం చెప్పుకున్నాం, అది 6440లో క్లోజ్ అయింది. ఆడివ్వడం కూడా హై వెళ్ళడం కూడా అంతే, మనం ఎంత చెప్పుకున్నాం నిన్న ఎంత ఉందో అంతే హై మాట. తర్వాత అలా డౌన్ అయిపోయింది. కాబట్టి ఈ షేరు నేను చెప్పిన దాంట్లో మైనస్ అయిపోయిందండి. అంటే ఇది ఒక రెడ్ మార్క్, రెడ్ మార్క్ నేను పెట్టలేదు, ఇది ఒక రెడ్ మార్క్ కింద మనకు లెక్క. ఈ షేర్ మాత్రం నేను చెప్పిన రేటుకే ఉండి తర్వాత తగ్గిపోయిందండి. ఇది మాత్రం చిన్న మైనస్ కింద లెక్క. Next Godavari power and Ispat limited, ఇది కూడా చూడండి 1145లో చెప్పాను, కానీ 1129లో క్లోజ్ అయింది. అంటే మీరు మైనస్ అనుకుంటారు, మైనస్ 16 రూపాయలని చూపిస్తుంది కదా, కానీ గ్రీన్లో చూడండి 1166, అంటే నేను చెప్పిన తర్వాత అది 21 రూపాయలు పెరిగింది అది. కాబట్టి అది కూడా మీకు బయటకు వచ్చేసిన వాళ్ళకి ప్రాఫిట్, అలా చివరి వరకు ఉండిన వాళ్ళకి లాస్ మాట. అంటే Intraday చేసుకునే వాళ్ళకైతే ప్లస్సే అది. Next Godrej consumer products limited, ఇది చూడండి 1503లో మనం రికమెండ్ చేసాం, 1504, కానీ చివరికి వచ్చేటప్పటికి 1458లో క్లోజ్ అయింది. ఇది కూడా జస్ట్ 1 రూపీ 2 రూపీ పెరిగింది అంతే. గుజరాత్ పిపావ్ పోర్ట్ లిమిటెడ్, ఇది 221లో మనం చెప్పుకున్నాం, కానీ 229లో క్లోజ్ అయింది. హై చూసుకుంటే 237. కాబట్టి ఈ షేర్లో పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళు, చిన్న షేర్ కదా, తక్కువ 220 రూపాయలు అంటే ప్రతి ఒక్కరు పెట్టుబడి పెట్టవచ్చు. ఒక 22,000 ఉంటే 100 షేర్లు వస్తాయి. 100 షేర్లు వచ్చాయంటే మనకి ఎంత వచ్చింది, 16 రూపాయలు ప్రాఫిట్, అంటే 1600 ప్రాఫిట్ వచ్చేది 100 షేర్ల మీద. కాబట్టి ఇది కూడా ఒక 4% వరకు ప్రాఫిట్ అండి, 4%. Harsha engineers international limited, ఇది మాత్రం మనం చెప్పుకున్న దానికంటే తగ్గిపోయిందండి, నిన్న రేటు కన్నా బాగా తగ్గింది. ఇది ఒక మైనస్. ఇది అంటే ఇప్పటికీ 2 మైనస్లు, 2 రెడ్ మార్కులు.
Kirloskar oil engineers limited, engines limited, ఇది కూడా చూడండి 1165లో మనం చెప్పుకున్నాం. అది హై వెళ్ళేటప్పుడు 1232, అంటే ఎంత తేడా చూడండి, 67 రూపాయలు పెరిగిందండి, తక్కువ కాదు. అంటే 5% పెరిగి మళ్ళా డౌన్ అయిపోయింది 1159, అంటే 6 రూపాయలు లాస్ అయిపోయారన్నమాట, 5 రూపాయలు 85 పైసలు. కానీ అది హై వెళ్ళడం చూడండి 1232. కాబట్టి నేను చెప్పినప్పుడు కొనుక్కున్నది మీరు మధ్యలో ఎప్పుడోకప్పుడు వచ్చేయచ్చు కదా అంత ప్రాఫిట్ అంటే. కాబట్టి 4% 5% ప్రాఫిట్ ఉంది అక్కడ. లుపిన్ చూడండి, లుపిన్ లిమిటెడ్, ఇది కొనుక్కున్న తర్వాత క్లోజింగ్ వరకు పాజిటివే, 2059 దగ్గర క్లోజ్ అయింది, అంటే 3.24 అని చూపిస్తున్నారు. కానీ అది 66 వరకు వెళ్ళిందండి, 67 వరకు సుమారుగా. కాబట్టి ఇది కూడా 3.5% ఇలా వచ్చిందండి. ఈ షీట్లో మనకి ఒక రెడ్ మార్క్, కింద షీట్లో ఒక రెడ్ మార్క్, అంటే 12లో 2 మైనస్ అయ్యే 10 వరకు పాజిటివ్లో ఉన్నాయండి. Next North Biogens India limited, ఇది కూడా చూడండి 230లో మనం చెప్పుకున్నాం, కానీ పాతికలోని 225లో క్లోజ్ అయిందంటే 5 రూపాయలు లాసు. కానీ హై వెళ్ళేటప్పుడు 238కి వెళ్ళింది చూడండి, అంటే 8 రూపాయలు పెరిగింది. కాబట్టి 5 రూపాయలు తగ్గితేనే మీకు 2.4% కనపడితే 8 రూపాయలు పెరిగిందంటే 3% కనపడుతుంది కదా, 3కి ఎక్కువే. నెక్స్ట్ NHPC limited, ఈ షీట్లో ఇది ఒక రెడ్ మార్క్ అండి. అంటే నేను చెప్పింది జస్ట్ రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు తగ్గింది ఇది. కానీ ఇది ఉంచుకున్న మంచి షేర్, ఇది చాలా మంచి షేర్. ఇవన్నీ కూడా మంచి షేర్లే అండి. మనకి ఉండిపోయినా సరే, మీరు లాస్ అవుతున్నా సరే, అవి మన హోల్డింగ్స్ పెట్టుకుంటే 1 వీక్లో కావచ్చు, 2 వీక్స్లో కావచ్చు, 3 వీక్స్లో కావచ్చు, పెరుగుతాయి. అన్నీ మంచి షేర్లు అన్నమాట నేను పెట్టినవి అన్నీ కూడా. PI industries limited, ఇది చూడండి 0.67% మనకి క్లోజింగ్లోనే ప్రాఫిట్ ఇచ్చింది. కానీ 4550కి వెళ్ళిందండి హై, అంటే 128 రూపాయలు పెరిగింది నేను చెప్పిన తర్వాత, మనం ఇచ్చిన రికమెండేషన్ తర్వాత 150 రూపాయలు పెరిగిందండి ఈ షేరు. అంటే ఇది కూడా 3.54% రిటర్న్స్ ఇచ్చినట్టు లెక్క. అంటే కొంతమంది హైలో అమ్ముకోవచ్చు, లేకపోతే ఒక టార్గెట్ 4422లో కొన్నాను, 4500 500 అమ్మేసి చాలు, 510లో అమ్మేసి చాలు, 20లో అమ్మేస్తే చాలు, అలా. పిడిలైట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ నెక్స్ట్, ఇది కూడా చూడండి క్లోజింగ్ వరకు మీకు పాజిటివే, కానీ హైలో చూసుకుంటే 3278, అంటే ఇది కూడా సుమారుగా 125 పెరిగిందండి. కాబట్టి ఈ షేర్స్ అన్నీ కూడా, అంటే ఈ షీట్లో కూడా ఒక నెగిటివ్ ఉంది కాబట్టి 3 నెగిటివ్స్ అండి, మొత్తం 18 మీద 3 నెగిటివ్స్ ఉన్నాయి, అంటే 15 పాజిటివ్లో ఉన్నాయి నేను చెప్పినవి. తర్వాత చూడండి power finance corporation India limited, అది కూడా ఎంతో పెద్ద పెరగలేదు, 492, 491కి క్లోజ్ అయింది, కానీ 503కి హై వెళ్ళిందండి.
అంటే 11 రూపాయల వరకు పెరిగిందన్నమాట, తక్కువ 11 రూపాయలు అనేది. తర్వాత రాడికో ఖైతాన్ లిమిటెడ్, ఇది చూడండి 1669లో చెప్పుకున్నాం మనం, 1760కి వెళ్ళింది. అంటే సుమారుగా 90 రూపాయలు పెరిగిందండి హైలోని. కానీ క్లోజ్ అయ్యేటప్పటికి 1684 అంటే తక్కువ ప్రాఫిట్ అన్నమాట, 0.85%. కానీ 1760 అనేది చాలా ఎక్కువ అన్నమాట. ఇది థర్డ్ షీట్ అంటే 18 అయ్యేటప్పటికి మనకి 3 మైనస్లు కనబడ్డాయండి. ఇది ఫైనల్ షీట్ అండి. ఇందులో 5 ఉన్నాయి, అంటే 24కి ఒకటి లేదు కదా, 23 మనం చెప్పుకున్నాం. రిట్కో లాజిస్టిక్స్ లిమిటెడ్, ఇది చూడండి 332లో మనం చెప్పుకున్నాం, కానీ క్లోజింగ్ 328 అంటే మీకు మైనస్ కనపడుతుంది. కానీ హై వరకు చూడండి 343 అంటే 11 రూపాయలు పెరిగిందండి. అదేవిధంగా సోలార్ ఇండస్ట్రీస్ చూడండి, అది ఎలాగో పాజిటివ్లోనే ఉంది 0.58 అంటే 59 రూపాయలు పెరిగినట్టుగా. కానీ హై వెళ్ళేటప్పుడు 10,360కి వెళ్ళిందండి అది, అంటే 150 రూపాయలు పెరిగింది ఆ షేరు. 10,000 రూపాయల షేరు 150 రూపాయలు పెరిగిందంటే 1.5% ప్రాఫిట్ వచ్చినట్టు అక్కడ లెక్క. అదేవిధంగా Sukhjit starch and chemicals limited, దీని తాలూకా హై చూడండి 524.9, అంటే మనం 514లో చెప్పుకున్నాం, 10 రూపాయలు పెరిగిందండి. క్లోజింగ్ మాత్రం మైనస్కి వచ్చింది, కానీ హై వెళ్ళేటప్పుడు 524కి వెళ్ళిందండి, 10 రూపాయలు పెరిగింది. తర్వాత వడిలాల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, ఇదైతే ఏకంగా 5.37% మీకు క్లోజింగ్కే ఉంది. ఫస్ట్ షేరు, లాస్ట్ 2 షేర్లు ఇవన్నీ రెండు పాజిటివ్లో, ఫుల్ పాజిటివ్లో ఉన్నాయి. కానీ హై వెళ్ళేటప్పుడు 4,300 అండి, అంటే సుమారుగా 10% దాటేసింది. అంటే 330 రూపాయలు ఎంతో వచ్చింది కదా ప్రాఫిట్, సుమారుగా అంటే 9% వచ్చినట్టు. కానీ క్లోజింగ్ మాత్రం 5.37%, 4,185 దగ్గర క్లోజ్ అయిపోయింది వడిలాల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఇప్పుడు వెంకీస్ ఇండియా చూడండి, నిన్న కూడా దాన్ని అప్పర్ సీల్ వేశారు. అది అయినా సరే ఎందుకు రికమెండేషన్ ఇచ్చానంటే దాని తాలూకా బ్యాక్గ్రౌండ్ కానీ, అంటే ప్రజెంట్ మొన్న క్వార్టర్ అంతా కూడా చాలా బాగా వర్క్ చేసింది అన్నమాట. అందువలన అది వెంకీస్ ఇండియా మీకు ఇచ్చానమాట రికమెండేషన్స్లోని. అది 2191లో మీకు చెప్తే అది 2408కి వెళ్ళిందండి. అంటే ఎంత పెరిగినట్టండి, 209 రూపాయలు పెరిగిందండి. 215-16 రూపాయలు పెరిగింది. కానీ మీకు క్లోజింగ్ అయ్యేటప్పటికి 2299 అంటే 2300 అనుకోండి, ఇంకా 108 రూపాయలు ఉండిపోయింది కదా హైలోని. అయినా సరే 4.90% ప్రాఫిట్ మీకు. అంటే ఈ 23 షేర్స్లో నిన్న ఎవరైనా చూసి ఆ వీడియోలు, ఇందులో కొన్ని షేర్లు అంటే 23లోని కనీసం ఒక 5 షేర్లు మీరు కొనుక్కొని ఉండుంటే ఈరోజు అందరూ ప్రాఫిటేనండి, మంచి ప్రాఫిట్స్ అన్నమాట.
ఈరోజు ఏ షేర్స్ అనేది అంటే రేపు శుక్రవారం రికమెండేషన్స్ ఇవ్వడం కష్టం, అంత ఈజీ కాదు. మళ్ళీ మండే మీకు రికమెండేషన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాకు సాటర్డే సండే మార్కెట్ హాలిడే ఉంటుంది కాబట్టి అన్నీ నేను సెట్ చేసుకొని ఏ షేర్స్ మండే పెరిగే అవకాశాలు ఉంటాయి. మార్కెట్ జనరల్గా ఉండాలి. ఏదో యుద్ధం వచ్చి పడిపోయిందంటే అది రికమెండేషన్స్ ఇచ్చినా ఇంకా వృధా మాట, కంపల్సరీ పడిపోతాయి. ఏదో సెంటిమెంట్ ఇలాగ మార్కెట్లో ఇలా అవుతుంది అలా అవుతుంది, ఏదో కుంభకోణాలు జరిగాయంటే అది కామన్, పడిపోతాయి. లేదు ఏదో ఎవరో ఒకరు గవర్నమెంట్ ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది పడిపోతాయి. వాటితో అయితే నాకు సంబంధం ఉండదండి. అంటే సంబంధం అని కాదు, వాటితో అయితే మనం రికమెండ్ చేయలేం. అటువంటి కామన్ పడిపోతాయి. పెరిగితే అలాగే పెరిగిపోతాయి, ఎందుకు పెరుగుతాయో తెలియదు, అలాగే ఎందుకు తరుగుతాయో తెలియదు. కానీ ఇటువంటివి ఏంటంటే బాగా మొత్తం స్టడీ చేసి ఇండస్ట్రీలో అన్నీ స్టడీ చేసి మీకు ఇస్తున్నాను అనమాట ఇవి. ఆ వాటిలో మొన్నటిసారి ఇచ్చిన రికమెండేషన్లో కూడా అలాగే పెరిగాయి. నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, చాలా thanks అండి, బాగా పెరిగాయండి అని చెప్పేసి. ఈరోజు కూడా మళ్ళీ నిన్న రికమెండేషన్స్ ఇచ్చాను, అందులో ఇన్ని షేర్లు పెరగడం అంటే చాలా అంటే గొప్ప కాదు, చాలా ఎక్కువ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. అందరూ అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వటం లేదండి. సబ్స్క్రైబ్ అయ్యి ఆ పక్కనే బెల్ ఉంటుందండి, ఆ బెల్ ఐకాన్ నొక్కుకుంటే మీకు అప్డేట్స్ అన్నీ వస్తాయి. కాబట్టి ఇటువంటి మంచి వీడియోస్ మిస్ అయిపోతారన్నమాట. ఎక్కడండి మీకు ఇస్తారు ఇటువంటివన్నీ కూడా? మీ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకొని రికమెండ్ చేస్తామని 3-4 షేర్లు చెప్తారు అందరూ కూడా. ఏమంటే మీకు ఎవరికైనా డబ్బులు అడుగుతున్నానా నేను? ఏమైనా లేదు కదా. చూసుకోండి, నేను చాలా ఎక్కువ స్టడీ చేసే ఇస్తున్నాను మీకు రికమెండేషన్స్ అనేవి. ఇంకెక్కడి నుంచి ఏంటంటే నాకు టైం ఉంటే ఇంకా రోజు రోజు ఇవ్వగలను అన్నమాట రికమెండేషన్స్ అనేవి. కాబట్టి కంటిన్యూగా మొత్తం వీడియో అంతా చూస్తూ ఉండండి. Thank you. జై హింద్.